హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ పై కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు స్పూన్ పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు వేసుకొని ఉల్లిపాయ పేస్టు ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. చేపల పులుసులో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఉల్లిపాయలంతా కలిపేలా కలుసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం వేసుకోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు మాడకుండా చూసుకోవాలండి. కొంచెం పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడూ కారం పులుపు ఎక్కువ ఉండేలా చూసుకోవాలండి. కారం పసుపు బాగా ఉల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలండి. చేప ముక్కలు వేసి నెమ్మదిగా అటు ఇటు కలపాలండి. చాలా నెమ్మదిగా కలపాలండి. చేప ముక్కలు చాలా మెత్తగా ఉంటాయి కదా, విరిగిపోతాయి. గరిటె పెట్టకుండా ఇలా తిప్పినా పర్వాలేదండి. ఒకసారి కలిపేసుకొని చేప ముక్కలు అటు మొత్తం ఉల్లిపాయ పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చేప ముక్కలు వేసాక గరిటె పెట్టకపోవడం చాలా మంచిదండి, విరిగిపోతాయి కదా, చాలా మెత్తగా ఉంటాయి కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం అలా కలపాలండి గరిటె పెట్టకుండా.
చింతపండు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న చింతపండు పులుపు వేసుకోవాలి. మనం వేసినప్పుడు ఎప్పుడు చింతపండు పుల్లగా ఉండేలా చూసుకోవాలండి. పులుసు మరిగేటప్పటికి సరిపోతుంది. ముక్కలు పులుసులో బాగా కలిపేలాగా కొంచెం కదుపుతూ ఉండాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి పులుపు మరగడానికి, లేదంటే చింతపండు వాసన వస్తుంది కదండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. పులుసు మరగడానికి ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఈ మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. మరిగేటప్పుడు కొంచెం మసాలా కూడా వేసుకోవాలండి. ఆ మసాలా జీలకర్ర ధనియాలు వేసి చేసిన పేస్ట్. చూడండి ఎంత బాగా మరుగుతుందో మన చేపల పులుసు. ఇప్పుడు సోనా వేసుకోవాలండి. పులుసు దించేస్తామని ఒక ఫైవ్ మినిట్స్ ముందు సోనా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో మన చేపల పులుసు, ఎంత బాగుంది. అంతేనండి, అంత రుచికరమైన మన చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. Thank you for watching.